హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ వీడియో ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. సప్త శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు నేను చేసిన ఈ పూజలో ఏమేం చేశాను అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకండి.
ఈ మధ్య నేను ఎక్కడ చూసినా విన్నా సప్త శనివారాల వ్రతం గురించే మాట్లాడుతున్నారు. ఇవన్నీ విన్నాక చూసాక నాకు అనిపించింది ఏంటంటే నేను కూడా ఎందుకు చేసుకోవద్దు అని. చిన్న చిన్న కోరికల నుంచి చాలా పెద్ద కోరికల వరకు తీరుస్తాడంట ఆ తిరుపతి ఎంకన్న. ఇప్పుడు పూజ ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఆ దేవుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే గనక గోవింద గోవింద అని ఒక కమెంట్ చేయండి. ఈ పూజని లాస్ట్ వారమే స్టార్ట్ చేశానండి. మొదటి వారం వీడియో తీయలేదు. ఇది నా రెండో వారం పూజ. ఈ పూజనైతే మనము ఏడు వారాలైతే చేసుకోవాలండి. ఏడు వారాలే కాకుండా వడ్డీతో సహా ఇంకా చెల్లించుకోవాలి అనుకుంటే ఎనిమిదో వారం కూడా చేసుకోవచ్చంట. ఏడు వారాలు చేసుకున్నా సరిపోతుందంట. కాకపోతే ఆ దేవుడికి ఏ వడ్డీలు అంటే చాలా ఇష్టం కాబట్టి వడ్డీ వారం కింద ఎనిమిదో వారం చేసుకోవచ్చు పూజ. అసలు ఈ పూజ ఎలా చేయాలి, ఏం చేశాను అన్నీ మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకండి. ఈ పూజని మనము మార్నింగ్ టైంలో చేసుకుంటే చాలా బాగుంటుంది. పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ పాజిటివ్ వైబ్స్ కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. సో మీరు ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ కుదరలేని వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, ఎర్లీగా వెళ్ళే వాళ్ళు ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ముందు రోజు నైటే నేనైతే దేవునికి సంబంధించిన వస్తువులు ఉంటాయి కదండి, దీపాంతాలు కానీ అలాగే ఒత్తులు అవన్నీ నేనైతే ముందు రోజే అంటే శనివారం శనివారం పూజ చేసుకుంటే శుక్రవారం నైటే నేను ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాను. అంటే పిండి ప్రమీదలు ప్రసాదాలు మాత్రం నేను శనివారం రోజే చేసుకున్నాను. దేవునికి మాల కూడా నేను శనివారం రోజే గుచ్చి పెట్టేసుకున్నాను, ఆ రోజే వేసేసుకున్నాను. ఫస్ట్ మనం ఏం చేయాలంటే పీట వేసుకోవాలండి. మీకు వీలైతే వేరే చోట పెట్టుకుని దేవుని పూజించుకోవచ్చు. నేనైతే నా పూజ గదిలోనే పెట్టేసుకున్నాను. పీట వేసుకున్న తర్వాత పద్మ కమల ముగ్గు అంటారు కదండి, ఆ ముగ్గు అయితే వేసుకొని దాని మీద పసుపు కుంకుమ వేసేసుకొని, లేదు అనుకుంటే క్లాత్ వేయండి, ఎల్లో కలర్ క్లాత్ వేసేసుకొని క్లాత్ మీద కూడా మీరు ముగ్గు వేసుకోవచ్చు, లేదా క్లాత్ కింద కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. వేసిన తర్వాత ఆ దేవుణ్ణి కూర్చోబెట్టుకోండి. కూర్చోబెట్టిన తర్వాత కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలశం చేసి పెట్టేసుకోండి. కలశం లోపల చెంబు లోపల ఏం వేయాలి అని కూడా డౌట్ వస్తుంది కదా, వాటర్ అయినా పోసుకోవచ్చు, బియ్యం అయినా వేసుకోవచ్చు. నేనైతే బియ్యం వేస్తాను. ఈ టైం నేను బియ్యమే వేస్తానండి కలశంలో. ఆ బియ్యాన్ని మనము మళ్ళీ నెక్స్ట్ డే అన్నం వండుకొని తినేయచ్చు. చాలా మందికి ఈ డౌట్ ఉంటుంది కదా, అందుకే చెప్తున్నాను. సో కలశం పెట్టేసుకున్న తర్వాత నేనైతే లాస్ట్ వీక్ ముడుపు కట్టుకున్నాను. ఈ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను తిరుపతి వెళ్తా అని అనుకున్నాము. సో నేను ప్లానింగ్గానే వెళ్తున్నాను, ముడుపు కట్టి పెట్టుకున్నాను. నా వ్రతం పూర్తయిన తర్వాత నేను స్వామివారిని దర్శనం చేసుకునేటప్పుడు ఈ ముడుపుని తీసుకెళ్ళి అక్కడ హుండీలో వేస్తానండి. మీ ముడుపు కూడా ఎలా కట్టానో చెప్తాను. మనము ఒక తెల్లని క్లాత్ని తీసుకుంటాము. ముడుపు క్లాత్ కావాలి అని మనం పూజా సామాగ్రి స్టోర్లో అడిగితే వాళ్ళు ఇస్తారు. ఆ తీసేసుకొని నాలుగు వైపులా మనం కుంకుమ బొట్లు పెట్టేసుకొని దాంట్లో ఖర్జూరము, యాలకులు, లవంగాలు అన్నీ కూడా ఐదు ఐదు వేసుకోవాలండి. లేదు ఏడు ఏడు వేసుకోండి. ఏడు ఏడు వేసుకున్నాను నేనైతే. దాంట్లో తులసి దళము, అలాగే మీకు తోచినంత డబ్బులు నేనైతే నూట పదహారులో పెట్టానండి.
నూట పదకొండు రూపాయలు అయితే పెట్టాను. సో ఇలా పెట్టేసుకొని అన్ని ముడుపు కట్టేయాలండి. ఆపోజిట్ ఉంటాయి కదండి క్లాత్కి మూలలు, ఆపోజిట్ మూలలు ఆ రెండు ఈ రెండు కలిపి కట్టేసుకోవాలి. కట్టేసిన తర్వాత నేనైతే దేవుని నామం కూడా పెట్టేసుకున్నాను క్లాత్ మీద. ఫస్ట్ మనం ఆ క్లాత్ని వాష్ చేసుకోవాలండి. అది ఎలా వాష్ చేయాలంటే పసుపు వాటర్లో వేసి వాష్ చేసుకొని ఆరబెట్టుకున్న తర్వాత నేను చెప్పిన ప్రాసెస్ అంతా చేయండి. తర్వాత నేనైతే వినాయకుడికి పూజ చేసుకున్నాను. వినాయకుడికి పూజ ఎందుకు చేయాలి అంటే మన పూజ అనేది సక్సెస్ఫుల్గా ఎలాంటి అడ్డు ఆటంకులు రాకుండా ఉండడానికి చేస్తాము. అక్కడ నేను వినాయకుడిని బొమ్మ ప్రతిమ అయితే నా దగ్గర లేదు. నేను వినాయకుడిని ఊహించుకొని పసుపు ముద్దతో చేశాను. లేదా వన్ రూపీ కాయిన్ కూడా పెట్టి మనం చేయొచ్చు. ఇలా మనం పసుపు ముద్ద చేసుకొని కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఇలా తమలపాకులో పెట్టి దేవునికి పూజ చేసిన తర్వాత మనం ఈ సప్త శనివారం వ్రతం అనేది స్టార్ట్ చేయాలి. అప్పుడు మన పూజ అనేది సక్సెస్ఫుల్గా మంచిగా జరుగుతుంది.
ఇప్పుడు మనము వెంకటేశ్వర స్వామి పటం గురించి అయితే తెలుసుకుందాము. మీ దగ్గర పటం ఉన్నట్టయితే కనుక పీఠం మీద స్వామివారిని కూర్చోబెట్టి ఇలా పూజ చేసుకోవచ్చు. మీ దగ్గర పటం లేకపోతే ఓన్లీ మనం గోవిందనామాలు పెట్టి కూడా పూజ చేయొచ్చు అంట. నా దగ్గర అయితే ఇలాంటి సిల్వర్ది ఉంటుంది కదండి, చిన్నది గృహప్రవేశాలప్పుడు ఇస్తారు కదా చాలామంది, అలా వచ్చిన విగ్రహం అయితే నా దగ్గర ఉంది. ఆ దేవుడి కిందే చిన్నది వన్ రూపీ కాయిన్ అంత లక్ష్మీదేవిది ఉంటుంది కదా, ఆ కాయిన్ కూడా దేవుని కిందే పాదాల దగ్గర పెట్టేసి ఇద్దరికి కలిపి పూజ చేసుకున్నాను. ఇద్దరికి చేయాలి పూజ. ఈ పూజలో మనం దేవుని పటాన్ని చాలా బాగా అలంకరించుకోవాలి. ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామికి అలంకార ప్రియుడు అని పేరు కూడా ఉంది. తనకి చాలా ఇష్టం అంట అలంకరణ చేయించుకోవడం అనేది. సో మీకు ఎలా నచ్చితే అలా అలంకరణ చేయండి. నేనైతే రోజ్ పెటల్స్ తోటి అలాగే మధ్య మధ్యలో తులసి దళం కూడా వేసి మాల అయితే ఇలా రెడీ చేశాను. ఓన్లీ తులసి మాల వేసినా చాలా ఇష్టం అంట తనకి, ఆ స్వామివారికి. ఇలా కుదరని వాళ్ళు వాళ్ళ మనసుకి నచ్చినట్టు ధ్యానం చేస్తూ చేసిన ఆ దేవుడు ఫలితాన్ని అయితే ఇస్తాడు. కాకపోతే పురాణాలు పెద్దవాళ్ళు ఇలాగైతే చేయాలని చెప్తున్నారు కాబట్టి నేను కూడా అదే మీకు చెప్తున్నానండి. ఇప్పుడైతే మనం ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. ప్రసాదాలు చాలా ఈజీ అండి. ఆ నల్ల నువ్వుల లడ్డు అయితే ఆ దేవుడికి చాలా ఇష్టం అంట. నల్ల నువ్వులు పచ్చివి తీసుకొని మిక్సీలో వేసేసుకోవాలి. మిక్సీలో వేసిన తర్వాత అది బాగా మెత్తగా పౌడర్ లాగా అయినా లేకుంటే బరక బరకగా అయిన తర్వాత మనం బెల్లం తురుమును కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసి ఉండల కింద కట్టేయడమే. చాలా సింపుల్ అండ్ చాలా ఇష్టమైన ప్రసాదం అంట. ఆ తర్వాత చలిమిడి ముద్ద. చలిమిడి ముద్ద అంటే ఏంటంటే మనము పిండి దీపాలు చేసాం కదండి. సో ఆ పిండి దీపాలలో కొంచెం పిండి తీసుకొని దేవుని దగ్గర పెట్టేసి అదే చలిమిడి ముద్ద అంటారు. నెక్స్ట్ పానకం చేశాను. పానకం కూడా చాలా ఈజీ. చల్లని నీళ్ళు, బెల్లం తురుము, మిరియాలు, యాలకుల పొడిని వేసి కొన్ని తులసి ఆకులను వేసి దేవునికి సమర్పించినట్టయితే అదే పానకం అండి. వన వడపప్పు ఇలా చాలా రకాలైన ప్రసాదాలు అయితే స్వామివారికి ఇష్టము. నేనైతే ఇవాళ ఈ మూడైతే చేశాను, సింపుల్గా ఉంటాయని. మేము ఇవన్నీ చేయలేము అని అనుకునే వాళ్ళు నల్ల ద్రాక్ష పండ్లు ఉంటాయి కదండి, గ్రేప్స్, నల్ల గ్రేప్స్ కానీ నల్లగా ఉండే ఏ ఫలాలైనా మనం దేవునికి సమర్పించవచ్చు ప్రసాదం కింద. సో నల్లనివి ఎందుకు పెట్టాలి అనుకుంటే పెట్టాలంటే శనిదేవుడికి ఇష్టమైనవి పెట్టడం వల్ల పెట్టడంతో మనకి ఆ శని అనేది చెడు జరగకుండా మంచి జరిగేలాగా చూస్తాడు. అంటే శని మనకి దూరంగా ఉంటుంది అని ఒక నమ్మకం అన్నమాట. పూజ ఉన్నప్పుడే కాకుండా మనం నల్లని డ్రెస్సులు కానీ శారీస్ కానీ శనివారం రోజు కట్టుకున్నట్టయితే ఆ శని మనకి ఎక్కువగా దూరంగా ఉంటుంది అని పురాణాలు చెప్తున్నాయి.
అందుకనే శనివారం ఏ రోజైనా సరే శనివారం రోజు మనము నల్లని దుస్తులు ధరించడం వల్ల మనకి మంచి జరుగుతుందని చాలామంది అంటుంటారు. మనం ఇలా వినాయకుడి పూజ తర్వాత అయితే మనము చేసిన పిండి దీపాలని అలాగే పక్కన పెట్టుకున్నాను కదండి కుందులు, వాటిలో కూడా మనము నువ్వుల నూనె పోసి అది శివుని శని దేవుడికి కోసం పెట్టిన దీపాలుగా ఈ పిండి దీపాలలోనేమో నెయ్యి వేసి పెట్టాలి. అవేమో మన వెంకటేశ్వర స్వామికి పెడుతున్నట్టుగా ఉంటుంది. అంటే రెండు అంటే శనివా శని దేవుడికి వెంకటేశ్వర స్వామి ఇదికి ఇద్దరికి కలిపి చేసే పూజ ఇది. ఇలా చేయడం వల్ల మనకి శని అనేది దూరంగా ఉంటుందని పెద్దలైతే అంటుంటారు. సో దీపాలు పెట్టిన తర్వాత మనం గోవిందనామాలు, అలాగే స్వామివారి అష్టోత్తరము, దాని తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. ఫస్ట్ గణపతికి, తర్వాత వెంకటేశ్వర స్వామికి, తర్వాత లక్ష్మీదేవికి లక్ష్ లక్ష్మీ అష్టోత్తర సహస్రనామాలు ఉంటాయి కదండి అది. తర్వాత పద్మావతి దేవిది కూడా మనకు పారాయణం చేసుకోవాలి. ఇలా వెంకటేశ్వర స్వామి తర్వాత ఇద్దరు అమ్మవార్లకైతే మనము పూజ చేసుకోవాలి. పూజ చేసుకొని మంచిగా ఆ దేవుడికి మనం ఎంత భజన చేస్తే అంత ఇష్టం అంట. సో అతనికి చాలా ఇష్టం మనం భజన చేయడం. వీలైనంత వరకు ఆ రోజంతా మనము ఆ దేవుడి నిమగ్నంలోనే ఉంటూ బ్రహ్మచర్యం పాటిస్తూ, అలాగే ఎవరిని అయినా అందరిలో కూడా మనం స్వామివారిని చూసుకోవాలి. ఎవరి మీద కోపం కానీ చెడు మాటలు కానీ మాట్లాడకుండా ఉండేలా చూసుకోండి. ఆ ఒక్కరోజనే కాదు, మనం అలా ఒక్కరోజు పాటించినా కూడా మనకి అది అలవాటు అవుతుందని అలా చెప్తుంటారు పెద్దలు.
ఇప్పుడైతే నేను ఇక్కడ దీపాలు పెట్టిన తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టడానికి అయితే బయటికి వెళ్ళానండి. ఆ తర్వాత మెయిన్గా మనకి అరటి పండ్లు అయితే చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే పిండి దీపాలు ఎలా చేశాను అనేది చెప్పలేదు. పిండి దీపాలు అయితే మనము బియ్యం పిండిలో అరటి ముక్క సగం అరటి ముక్క అయితే వేసాను నేను. అరటి పండుది సగం ఉంటుంది కదా, సగం తీసేసుకున్నాను. దాన్ని అలాగే బెల్లం తురుముని కూడా వేసి పచ్చి పాలతోటి వాటర్ వేయకుండా ఓన్లీ పాలు, పిండి, అరటి పండు అలాగే బెల్లం తురుముని వేసి మనమైతే పిండి ముద్దలాగా చపాతీ పిండిలాగా చేస్తాం కదండి. అలా మెత్తగా కాకుండా నార్మల్గా పిసికి పక్కన పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో అది మెత్తగా అవుతుందండి. దాన్ని తీసుకొని రోల్ చేసేసుకొని ఒక గ్లాస్లో, టీ గ్లాస్లో ఉంటుంది కదా, టీ గ్లాస్లో దాన్ని పెట్టి రోలర్తో కనుక మనం
హోల్డ్ చేస్తే పిండి దీపాలు రెడీ అవుతాయి. కొంచెం పిండితో ఎక్కువసేపు వెలుగునిస్తాయి. ప్రమిదల మీద చందనంతో కుంకుమ బొట్టుతో గోవిందనామాలు అయితే వేయండి. అలా మనం తమలపాకులు వేసి ఈ దీపాలను అయితే పెట్టుకోవాలి. సహస్రనామాలు, అష్టోత్తరము అంతా అన్నీ చదువుకున్న తర్వాత మనమైతే కొబ్బరికాయ కొట్టి హారతి చేసి పూజనైతే కంప్లీట్ చేసుకోవాలి. పూజ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఉపవాసం ఉండాలి అనుకుంటే శివరాత్రికి మనం ఎలా చేస్తామండి, ఒక పొద్దు ఉంటాం కదా, అలా నైట్ ఫ్రూట్స్ తినేసి మార్నింగ్ అయితే రైస్ తినాలి. ఆ డే అంతా రైస్ తినొద్దంట. మీకు అలా వీలు కాకపోతే ఒక పూట రైస్ తినేసి ఒక పూట టిఫిన్ చేసుకున్నా సరిపోతుంది. అది మన
హెల్త్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ పూజ చేసుకో చేసుకోవాలండి. ఇదైతే ఈవినింగ్ నేను చేస్తున్న పూజ. నేను పిండి ప్రిమ ప్రమీదలన్నీ తీసేసాను. తీసేసి మళ్ళీ ఇప్పుడు మనము కుందులు ఉన్నాయి కదా, ఆ కుందులు అయితే మళ్ళీ నేను పీట మీద పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసి సేమ్ ఒత్తులతో దీపం అయితే వెలిగించేస్తున్నాను. ఇలా మనము ఈవినింగ్ కూడా పూజ చేసేసుకోవాలి. పూజ చేసిన తర్వాత మూడు సార్లు స్వామివారి పటాన్ని కదిలించాలి, కలశాన్ని. అలాగే పీట మీద ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని మనం త్రీ టైమ్స్ కదిపేసి పీటను కూడా కదిపేయాలి. అలా కదిపిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మనం మళ్ళీ ఒకసారి దీపాలన్నా పెట్టుకోవచ్చు, లేదంటే అన్నీ తీసేసి మళ్ళీ నార్మల్గా పెట్టేసి దీపం కూడా పెట్టేసుకోవచ్చు. ఇదండి, ఇలా పూజ అయితే చేయాలి. మీరు ఈవినింగ్ టైంలో పూజ చేసిన తర్వాత ఒక జంటని ఇంటికి ఆహ్వానించి వాళ్ళకి భోజనం కూడా పెట్టొచ్చు మీకు వీలైతే. లేదు అంటే ఒకరిని పిలిచి కూడా పెట్టుకోవచ్చు. ఇద్దరిని పిలిస్తే ఏంటంటే మనకి ఆ స్వామివారిని అమ్మవారిని ఇంటికి ఆహ్వానించిన వాళ్ళం అవుతాము. నా అతిథులలో మనము ఆ దేవుణ్ణి అమ్మవారిని చూసుకొని మనకు తోచినంత మర్యాద అయితే చేయాలి. మనకు నచ్చిన వంటకాలన్నీ చేసుకోవచ్చు. వీలు కాకపోతే ఒక రకమైన కూర మీకు ఎలా తోచితే అలా పెట్టొచ్చండి. పెట్టకపోయినా పర్వాలేదు. అన్నీ కలుపుకొని ఏడో వారం అన్నా ఎనిమిదో వారం అన్నా పిలిచి కూడా మనం చేసుకోవచ్చు. టెంపుల్కి వెళ్ళే వాళ్ళు టెంపుల్కి వెళ్ళొచ్చు. గోవిందనామాలు రాసే వాళ్ళు కూడా రాసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ వీక్ అయితే గోవిందనామాలు రాశాను. సెకండ్ వీక్ నాకు కుదరలేదు, టైం సెట్ అవ్వలేదు, రాయలేకపోయాను. ఇంకొక డౌట్ కూడా వస్తుంది, ఈ ఎయిట్ వీక్స్ వరకు మనం నాన్ వెజ్ తినొద్దా అనేసి. నాన్ వెజ్ తినేవాళ్ళు తినొచ్చు, తినొద్దు అని అనుకునే వాళ్ళు కూడా తినకుండా ఉంటే సరిపోతుంది. కాకపోతే మనం శుక్రవారం శనివారం మాత్రం ఖచ్చితంగా మానేవేయాలి. ఈ పూజ చేసుకున్న రోజు మనం కింద చాపేసుకొని పడుకోవాలండి, బెడ్ మీద అయితే పడుకోకూడదు. ఈవినింగ్ పూజ చేసేటప్పుడు మనం మార్నింగ్ పెట్టిన ప్రసాదాలన్నీ తీసివేయాలి. తీసేసి మళ్ళీ ఈవినింగ్ ఏదైనా ప్రసాదం పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. నేనైతే ఒక ఫ్రూట్ పెట్టాను. లేదు అంటే నల్లని డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి కదండి, బ్లాక్ కిస్మిస్, అవి అవి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఫస్ట్ వీక్ బ్లాక్ కిస్మిస్ పెట్టాను. ఇప్పుడైతే ఆరెంజ్ ఫ్రూట్ అయితే పెట్టాను. అది మనకి ఎలా తోస్తే అలా చేసుకోవచ్చు. మనసులో దైవాన్ని పెట్టుకొని ధ్యానంగా పూజ చేస్తే ఎలా ఎలా చేసినా దేవుడు అనే వాడు ఫలితాన్ని అయితే ఇస్తాడు ఖచ్చితంగా. పూజ తర్వాత పువ్వులని ప్రమిదలని ఏం చేయాలని కూడా మీకు డౌట్ వస్తుంది కదా. మనం ఏం చేయాలంటే పారే నీటిలో కానీ వేయొచ్చండి. అవి ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు, పారే నీటిలో వేస్తే చాలా మంచిది. అలాగే పిండి ప్రమిదలు ఉంటాయి కదా, దాంట్లో ఒక ప్రమిదని కొంచెం ప్రసాదంగా కూడా మనం తీసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దాంట్లో మనం బెల్లం తురుము, అరటిపండు, పాలు వేసి చేస్తాం కదండి పిండిని. సో చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే కొంచెం ప్రసాదంగా కూడా తీసుకున్నాము దాన్ని. లాస్ట్ వీక్ అయితే నేను పిండి ప్రమిదలని, పువ్వులని, ఆ దేవుని మీద వేసిన మాలని అన్నిటినీ పారే నీటిలో అయితే వేసేసానండి. ప్రసాదాల విషయానికి వస్తే ఒక్కొక్కరు ఫస్ట్ వీక్ ఒక ప్రసాదం, రెండో వీక్ రెండు ప్రసాదాలు అలా పెంచుకుంటూ వెళ్తారు. మీకు అలా వీలైతే అలా కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ పిండి ప్రమిదల కింద బియ్యం కూడా వేసి పెడతారు, అలా కూడా మీరు పెట్టుకోవచ్చు. పటం కింద కూడా బియ్యం వేసి పటాన్ని పెట్టుకోవచ్చు. నార్మల్గా మనం బియ్యం వేసి పెట్టకపోయినా పర్వాలేదు. ఈవినింగ్ టైంలో కూడా ఇలా నేనైతే పూజ చేసేసుకున్నాను. తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను.
ఇదండి మన పూజ విధానం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేనేమైనా తప్పులు చేసుంటే కూడా మీరు నాకు సజెషన్ ఇవ్వండి ఎలా చేయాలనేది. నేనైతే ఇలాగే చేసుకున్నాను. మిగిలిన ఆరు వారాలు కూడా కరెక్ట్గా మంచిగా జరగాలని నన్ను దీవించండి. కంప్లీట్ అయిన తర్వాత అయితే నేను తిరుపతికి వెళ్దామని ప్లానింగ్లో ఉన్నాను. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. నా ముడుపుని దేవుడికి సమర్పించి వస్తాను. మీరు నా వీడియోస్ ఇలాగే ఎంకరేజ్ చేయాలి. మరిన్ని వీడియోస్ కోసం నా వీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, పూర్ణ నందన గోవింద.
ఇలాగైతే మనం దేవుణ్ణి స్మరిస్తూ ఉండాలి. గోవిందనామాలు ఇవేమీ మీకు రాకపోయినా ఫోన్లో పెట్టుకొని కూడా మీరు వాటిని చూస్తూ చదివేయొచ్చు. లేదంటే ఓం శ్రీ భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని అనుకున్నా సరిపోతుంది. అమ్మవారి సహస్రనామాలు కూడా రాకపోయినా ఓం శ్రీ మాత్రేయ నమః అనుకుంటూ పూజనైతే కంప్లీట్ చేయండి. మీకు ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇదైతే మా ఫ్రెండ్ స్టార్ట్ చేసింది. తను స్టార్ట్ చేసిన తర్వాత నాతో ఐదో ఐదుగురు అనుకుంటాను. తను చేసినాక ఒకరు చేశారు, దాని తర్వాత ఇంకొకరు, ఇంకొకరు తర్వాత నేను, నా తర్వాత ఇంకొకరు, అలా అందరూ చేస్తున్నారు. తన పుణ్యమాని ఇలా దేవుళ్ళని ఒకరి నుంచి ఒకరు పూజించడం, అలాగే పూజలే కాదండి, మన మనసు కూడా నిర్మలంగా ప్రశాంతంగా మంచిగా ఉండ అవుతుంది ఆటోమేటిక్గా మీరు డైలీ ఇలా ఫాలో అవుతే. సో ఇదండి మన పూజా విధానము. మీకు నచ్చినట్టే అనుకుంటున్నాను. ఖచ్చితంగా నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి గాయ్స్. ఈ ఇప్పటి నుంచి నేను own videos, own content videos పెడుతూ ఉంటాను. దాన్ని మీరు ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. షార్ట్స్ వీడియోస్ కూడా కామెడీ వీడియోస్తో పాటు నా ఓన్ కంటెంట్ కూడా నేను పెడుతూ ఉంటాను. So stay tuned my channel Nayaniha's vlogs. Nayan అంటే మా బాబు పేరు, నిహా అంటే మా పాప పేరు. ఇద్దరిని కలిపి పేరు పెట్టాను నయన్ నిహాస్ వ్లాగ్స్ అని మన ఛానల్కి. అంత సక్సెస్ రావాలని మీరు కూడా నన్ను దీవించండి. నాకు ఇలా యూట్యూబ్ రన్ చేయడం ఇవన్నీ చాలా ఇష్టము. సో ప్లీజ్ ఎంకరేజ్ చేయండి గాయ్స్.